మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే makara rasi ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. Makara rasi వారికి సంబంధించి గురువు గారి యొక్క స్థాన సంచారం మిథున రాశిలో గురువు గారి యొక్క సంచారం ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. అలాగే Jupiter is the planet of expansion, Jupiter is planet of wisdom, జ్ఞానకారకుడు, planet of hope. ఏ స్థానంలో ఉంటే అక్కడ ఆయన ఒక ఆశావాదాన్ని ఇస్తాడు, ఆప్టిమిస్టిక్ ప్లానెట్. సో ఈ ఎక్స్పాన్షన్ ప్లానెట్ makara rasi వారికి ఏలినాటి శని అయిపోతుందో పక్కన చక్కగా అయిపోయింది. మార్చి ఇరవై తొమ్మిదితో makara rasi వాళ్ళకి ఏలినాటి శని కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ makara rasi వాళ్ళకి చాలా వరకు కూడా కొంత రిలాక్సబుల్ టెస్టింగ్ పీరియడ్స్కి సంబంధించి ఫ్యామిలీ ఓరియంటెడ్గా, ఫైనాన్షియల్గా, జాబ్ పరంగా ఏంటి, అండ్ ఈతి బాధలు అనండి, ఇంకా చాలా దగ్గర వారితోనే మోసపోవటం కానీ ఇలాంటి ఎన్నో ఒడిదొడుకుల్ని సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్గా, అంటే దరిదాపుగా makara rasi వాళ్ళకి సంబంధించి మనం చూస్తే రెండు వేల పదిహేడు అక్టోబర్ నుంచి రెండు వేల పదిహేడు అక్టోబర్ నుంచి మనం తీసుకుంటే ఇరవై మూడు మొన్న ఈ ఇరవై ఐదు మార్చి వరకు కూడా సెవెన్ అండ్ హాఫ్ ఎయిట్ ఇయర్స్గా చాలా వరకు కొంత వీళ్ళు సో మచ్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్ జీవితంలో చాలా ఎక్స్పీరియన్స్ పొంది నేర్చుకుని కాలం వీళ్ళకి జీవితం అంటే ఏంటో పాఠాలు నేర్పిస్తా ఇంకొంచెం మంచి షైనింగ్గా మీరు ముందుకు వెళ్ళాలంటే ఎలా ఉండాలి ఏంటి అని అనేక పాఠాలను మీకు నేర్పించుకుంటూ శని భగవానుడు ఏలినాటి శని ఎండ్ అయిపోతున్న టైంలో అయిపోయాక ఏలినాటి ఎండ్ అయిపోయాక గురుడు ఇప్పుడు మిథున రాశిలో వస్తున్నారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే గురువు గారు ఇప్పుడు సంచరించబోతున్న ఈ రాశి మిథున రాశి makara రాశికి సిక్స్త్ హౌస్ అయింది. సిక్స్త్ హౌస్ ఇక్కడ ముఖ్యంగా మనకి రుణ రోగ శత్రుస్థానంగా మనం చెప్పుకుంటాం. సో ఎప్పుడైతే రుణ రోగ శత్రుస్థానం అంటే sixth house is the house of competition. జీవితంలో ఎవరైనా సరే నాకు ట్రబుల్స్ రావాలి, ఎక్కువ ప్రతిదీ కాన్ఫ్లిక్ట్ రావాలి, ప్రతిదీ వివాదంగా ఉండాలి, అన్ని లిటిగేషన్స్ ఉండాలి అని ఎవడు అనుకోడు. ఇవేవి లేకుండా స్మూత్గా వెళ్ళిపోవాలనుకుంటాడు. But sixth house is conflict, sixth house is litigation, sixth house is daily routine hurdles.
అయ్యా బాబోయ్ ఇంకేంది సిక్స్త్ హౌస్లో ఏలినాడిసిన అయిపోయింది అనగానే సిక్స్త్ హౌస్లో గురుడు వచ్చాడు నాయన. ఇక అంటే ఒక ఎక్స్పాన్షన్ ప్లానెట్ సిక్స్త్ హౌస్లోకి రావటం వల్ల మేజర్గా ఇక్కడ మనకి ఇక్కడ గురు భగవానుడు one of the positive way, పాజిటివ్గా మనం ఆలోచించుకుంటే కనుక వీళ్ళకి లోన్స్కి సంబంధించి ట్రై చేస్తున్న వాళ్ళకి కొంచెం రుణం దొరికితే బాగుంటుంది, లోన్ దొరికితే బాగుంటుంది అని అనుకునే వాళ్ళకి, అంటే తర్వాత మనం తీర్చగలిగే శక్తి ఉంది, అంతా కూడా మనకి చక్కగా ఒక రూట్ మ్యాప్ ఉంది, పర్వాలేదు మనకి లోన్ తీసుకున్నా అనుకునే వాళ్ళకి ఎలిజిబుల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి లోన్స్ గ్రాంట్ అయ్యే ఆస్కారాలు ఇస్తాడు. అలాగే ఈ సిక్స్త్ హౌస్లో ముఖ్యంగా ఆరోగ్య స్థానం, రోగస్థానం కూడా. కాబట్టి ఇక్కడ మెయిన్గా మీ హెల్త్ మీద మీరు కొంచెం ఫోకస్ చేయాల్సి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. రుణ రోగ శత్రుస్థానంలోకి గురుడి సంచారం కాబట్టి ఇక్కడ హెల్త్, ఎనీ హెల్త్ ఇష్యూస్ మీకు క్రానిక్గా ఉన్న నడుస్తూ ఉన్నా, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడూ ఏవి లేకపోయినా, బట్ ఏంటంటే పదమూడేళ్ల తర్వాత రోగస్థానంలో గురుడు వస్తున్నాడు కాబట్టి చిన్నది ఏదో ఇది పాసింగ్ క్లౌడ్, జస్ట్ ట్రాన్సిట్లో వచ్చే ఇబ్బందే. సో కాబట్టి అరే బాబు నువ్వు హెల్త్ పరంగా నీకు ఇది ఉంది, దీన్ని నువ్వు హీల్ చేసుకో అని చెప్తారు ఆయన. తప్పకుండా ఇవేవైతే ఉన్నాయో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఆయన సొల్యూషన్ చూపిస్తాడు, వీటన్నిటి కూడా రికవర్ అయ్యే శక్తిని ఇస్తాడు. సేమ్ అలాగే రుణ రోగ శత్రుస్థానం, శత్రువులు ఎనిమీస్, ఎనిమీస్ అంటే శత్రువులు ఎక్కడో ఉంటారని కాదు, శత్రువులు ఏ రూపంలోనైనా ఉండొచ్చు. మనం ఒక ఆఫీసులో పనిచేస్తే మనం అంటే గెట్టినోళ్ళు ఒక నలుగురు ముగ్గురు మన పక్కన ఉండొచ్చు మనకు తెలియకుండానే. సో ఇంట్లోనే రిలే రిలేటివ్స్ రూపంలో కూడా ఎదుగుదలను చూడకుండా ఉండాలని ఉండొచ్చు. సో ఇలాగా బిజినెస్లో కాంపిటీటర్స్ రూపంలో ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. ఇక్కడైతే మెయిన్గా ఏంటంటే ఎక్స్పాన్షన్ ప్లానెట్ ఎప్పుడైతే ఇక్కడ సిక్స్త్ హౌస్లోకి ఆయన వస్తున్నారో మకర రాశి వారికి సంబంధించి కొంచెం ఈ ఆస్పెక్ట్లో కూడా ఎక్కువ శత్రుత్వాన్ని పెంచుకోకూడదు ఈ సంవత్సరం, గుర్తుపెట్టుకోండి. మీరు కనుక దాన్ని సాగదీస్తే చిన్న లిటిగేషన్ని, అన్న నిన్నేదో అన్నాడు అంటాను ఇలాగా అంటే వాడు వాడు నన్ను ఎందుకు అంటాడు అని చెప్పి కనుక మనము ఎవడో చెప్పిన దాన్ని తీసుకొని నన్ను ఎందుకు ఇలా అన్నావని ఇలాగా చేసుకుంటూ వెళ్తే ప్రతిదీ కూడా, అంటే ఒక ఎక్స్పాన్షన్ ప్లానెట్ సంవత్సరం పాటు ఉంటాడు గురుడు. అంటే ఈ సంవత్సరంలో మనకు నాలుగు ఐదు కన్ఫ్లిక్ట్లు ఇస్తాడు. ఇలా ప్రతి ఒక్కరితో గొడవ పెట్టుకుంటూ వెళ్తే అలాగా. అందుకని పర్టికులర్గా అవసరం అనుకుంటేనే కొన్ని కొన్నిసార్లు మీ ప్రమేయం లేకుండా కొన్ని లిటిగేషన్స్లోకి మీరు ఎంటర్ అవటం కానీ, లేదా మీ ప్రమేయంతోనే కొన్ని లిటిగేషన్స్, అనవసరమైన లిటిగేషన్స్లో మనం అనవసరంగా తలదూర్చడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి శత్రుత్వాన్ని ఎక్కువ పెంచుకోకూడదు ఈ సంవత్సరం, అది గుర్తుపెట్టుకోవాలి. బట్ ఈ ఎనిమీస్ నుంచి కూడా గురుడు ఉపశమనాన్ని ఇస్తాడు. గురుడు కుజుడులాగో రవిలాగో ఇక్కడ కొంచెం రఫ్ ప్లానెట్ కాదు. గురుడు సాత్వికంగా మంచి మాటలతో త్రూ his intelligence, తన జ్ఞానంతో మాత్రమే శత్రువుని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తాడు. తన వాక్కుతో మాత్రమే శత్రువుని ఎదు ఎదుర్కొనే ప్రయత్నం చేస్తాడు. తన మంచితనంతో మాత్రమే శత్రువుకి ఎలా చెప్పాలో అలా చెప్పి వాళ్ళ మనసు మార్దాం ట్రై చేస్తాడు. అంతే తప్పించి నెగిటివ్ వేలో నువ్వెంత అంటే నువ్వెంత అని పోటాపోటీగా వెళ్ళిపోయి పెద్దగా దాన్ని రభస్ చేయడు ఇక్కడ. సో జూపిటర్ క్వాలిటీ అలాంటిది. సో కాబట్టి ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఈ గురుడు ఎప్పుడైతే సిక్స్త్ హౌస్లోకి వెళ్తున్నారో ఇది సర్వీస్ హౌస్ కూడా. ఇక్కడ నుంచి మీరు ఏదో ఉన్న సర్వీస్ నేను లాంచ్ చేద్దాం అనుకుంటున్నాను, ఏదైనా ఒక సర్వీస్ నేను మొదలు పెట్టాలనుకుంటున్నాను, నాతో నా ఉన్న టాలెంట్లో ఈ సర్వీస్ అయితే నేను చేయగలను అని మీరు అనుకుంటారో అలాంటి సర్వీస్ ఓరియంటెడ్ వర్క్స్ ఏవో ఏవైతే ఉంటాయో దాన్ని ఈ జూపిటర్ సిక్స్త్ హౌస్లో ఉన్నప్పుడు మీరు మొదలుపెట్టే ఆస్కారాలు ఉంటాయి. మీ సర్వీస్లో షైన్ అనేది వస్తుంది, మీ సర్వీస్లో కూడా ఒక గుర్తింపు అనేది వచ్చే ఆస్కారాలు గురుడు ఇక్కడ చక్క సిక్స్త్ హౌస్లో ఇస్తారు. సో అలాగే ఎప్పుడైతే గురుడు ఇక్కడ సిక్స్త్ హౌస్లో ఉంటారో మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో ఏ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలో ఒక ప్రాబ్లంని క్రియేట్ చేసి చెప్తారు. అలాగే శత్రువులపైన విజయాన్ని కూడా ఇస్తారు. అలాగే ఇన్ కేస్ మీరు ఏదైనా సర్వీస్ మొదలు పెట్టాలనుకుంటే కనుక మీకు తోచింది, మీరు చేయగలిగింది, మీరు నా వల్ల అవుతుంది అనుకున్న సర్వీస్ ఏదైతే మొదలు పెట్టాలనుకుంటారో తప్పకుండా త్రూ దాని ద్వారా మీకు చక్కగా ఇక్కడ మంచిగా రిజల్ట్స్ కూడా వచ్చే ఆస్కారాలు ఇక్కడ ఉంటాయన్నమాట. అలాగే జూపిటర్ ఆస్పెక్ట్ సిక్స్త్ హౌస్లో ఉంది, అంత రుణ రోగ శత్రుస్థానం అంటున్నారు, అంత లిటిగేషన్స్, ఇది హౌస్ ఆఫ్ కాంపిటీషన్స్ అంటున్నారు ఈ సంవత్సరం అంతా. అంటే ముఖ్యంగా ఇక్కడ మనం గమనించదగింది ఏంటంటే జూపిటర్ ఆస్పెక్ట్ ఫస్ట్ ఇక్కడ సిక్స్త్ నుంచి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది టెన్త్ హౌస్ మీద ఆయన ఆస్పెక్ట్ ఉంది. సో టెన్త్ హౌస్ మీద గురుడి ఆస్పెక్ట్ ఎప్పుడైతే ఉంటుందో ఉద్యోగంలో మీ సర్వీస్ పెరుగుద్ది. కాబట్టి వృత్తి మీద టెన్త్ హౌస్ మీద గురువు గారి ఆస్పెక్ట్ ఎప్పుడైతే ఉందో డెఫినెట్గా ప్రొఫెషనల్గా ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో తప్పకుండా జాబ్ లేని వాళ్ళకి జాబ్ ఉండడం, జాబ్ ఉన్న వాళ్ళకి ఆ సంవత్సరం మాత్రం ఏదో ఒక పని మాత్రం కంపల్సరీ ఉండటం. పని వేళలు పెరిగితే పెరగచ్చు, అసలు పని లేని లేనోడి కంటే లే లే ఆఫ్ అయిపోయిన దానికంటే అసలు తీసేసిన దానికంటే మా ఫోన్లో బాబు మొత్తానికి ఒక పని అయితే ఉంది నాకు అనుకునేట్టు మాత్రం సంవత్సరం ఉంటుంది. సో అలాగే టెన్త్ హౌస్ మీద జూపిటర్ ఆస్పెక్ట్ సిక్స్త్ హౌస్ మీద ఉండటం వల్ల డెఫినెట్గా ఒక లీడర్షిప్ని, ఒక మంచి పొజిషన్ని టెన్త్ హౌస్ రిలేటెడ్గా ప్రొఫెషన్లో ఇచ్చే ఆస్కారాలు కూడా ఉంటాయి.
సో ఇక్కడ ఇక్కడ డైరెక్ట్గా గురువు గారి ఆస్పెక్ట్ ట్వెల్త్ హౌస్ మీద ఉంటుంది. సో ఇక్కడ మీ యొక్క ఫారెన్ కనెక్షన్స్ని, అబ్రాడ్ కనెక్షన్స్ని, డిస్టెన్స్ ట్రావెల్స్ కనెక్షన్స్ని మీకు ఆయన ఎక్స్పాండ్ చేసే ఆస్కారాలు గురువు గారు ఉంటాయి. ట్వెల్త్ హౌస్ మీద ఆయన ఆస్పెక్ట్ ఎప్పుడైతే ఉందో ఫారెన్ కనెక్షన్స్ అనేవి బలపడతాయి. ఫారెన్లో ఉన్న వాళ్ళతో మీకు ఇంటరాక్షన్ ఏదైనా కావాలంటే తప్పకుండా ఇంటరాక్షన్ బాగా ఎక్స్పాండ్ అవుతుంది ఫారెన్కి రిలేటెడ్గా చక్కగా ఈ సిక్స్త్ హౌస్లో గురుడి యొక్క ట్రాన్సిట్ వల్ల. అలాగే ట్వెల్త్ హౌస్ మీద ఆయన ఆస్పెక్ట్ మీకు ఒక స్పిరిచువాలిటీని పెంచుతాడు చక్కగా, అలాగే మెడిటేషన్ క్వాలిటీస్ని పెంచుతాడు. సో ఇక్కడ ఎప్పుడైతే గురువు గారు మెయిన్గా ఈ సిక్స్త్ హౌస్ నుంచి ట్వెల్త్ హౌస్ నుంచి చూడడం వల్ల ఫారెన్ ట్రావెల్కి ఆపర్చునిటీస్ కూడా ఈ సిక్స్త్ హౌస్ నుంచి ఆయన వెయ్యి స్థానం మీద చూడడం వల్ల ఉంటాయి. సో అలాగే twelfth house is the house of spiritualism and వ్యయస్థానం, loss and expenditure. But గురుడు లాంటి ప్లానెట్ ట్వెల్త్ హౌస్ నుంచి చూస్తున్నప్పుడు సో ఇక్కడ మీ యొక్క శ్రద్ధను ఎక్కువగా మెడిటేషన్ వైపు, స్పిరిచువలిజం వైపు, డొనేషన్స్ వైపు, చారిటీస్ వైపు, మీరు ఎప్పుడైనా లాస్ జరుగుతుంది అనుకుంటే ఇటువైపు పెట్టుకోవడానికే ఎక్కువ మీరు ఇంట్రెస్ట్ చూపించే ఆస్కారాలు ఉన్నాయన్నమాట. సో అలాగే ఇక్కడ గురువుగారు చూస్తే కనుక ఆయన aspect next ninth aspect second house మీద ఉంది. మకర రాశి వాళ్ళకి రాహు ఇప్పుడు ద్వితీయ స్థానంలోకి వచ్చాడు. ఆల్రెడీ ఏలినాటి శని అయిపోయింది, రాహు ద్వితీయ స్థానంలోకి వచ్చాడు. అది శని ద్వితీయంలో నుంచి వెళ్ళిపోయాడంటే మళ్ళీ ద్వితీయంలోకి రాహు వచ్చాడు. సో ఇక్కడ చూస్తే రాహు భగవానుడు మెయిన్గా ఇక్కడ ఆల్రెడీ ఫ్యామిలీ అట్మాస్ఫియర్కి సంబంధించి, ఫైనాన్షియల్ అట్మాస్ఫియర్కి సంబంధించిన విషయాల్లో శని ఆల్రెడీ ఒక ఫలితం ఇచ్చాడు. రాహు ఇక్కడికి రావటం వల్ల ఇన్ కేస్ ఫ్యామిలీలో కానీ ఫైనాన్షియల్గా కానీ ఈ నెగిటివ్ ప్లానెట్ రాహు వల్ల డబ్బులు వృధాగా పోగొట్టుకోవడం కానీ, ఫ్యామిలీలో సమ్ ఎనీ ట్రబుల్స్ ఎదురయ్యే ఆస్కారాలు కానీ ఉంటే గురువు గారి నైన్త్ ఆస్పెక్ట్ వీక్షణ రాహు మీద ఉండటం వల్ల మనీ అనేది అడ్వర్స్గా కానీ నెగిటివ్గా కానీ ఫ్యామిలీలో కూడా సమ్ ఎనీ డిస్టర్బెన్సివ్ సిచ్యువేషన్స్ కానీ రాహు వల్ల, నెగిటివ్ ప్లానెట్ రాహు వల్ల రాకుండా గురుడి యొక్క ఆస్పెక్ట్ ఉంది కాబట్టి ఆయన కాపాడుతూ ఉండటంతో పాటు ధనస్థానం మీద గురుడి యొక్క ఆస్పెక్ట్ ఉంది కాబట్టి ధనానికి కొదవ లేకుండా, ఆర్థిక పరమైన ఇబ్బంది లేకుండా మాత్రం మకర రాశి వాళ్ళకి వెళ్తుంది. ధనానికి ఎప్పుడు ఇబ్బంది ఉండదు, ఉద్యోగం ఉంటే ఉండదు. సో ఇక్కడ సర్వీస్ ఎక్స్పాండ్ అవుతుంది, అంటే మనం ఏదో జాబ్లో చేరుతాం, సర్వీస్ చేస్తాం. అలాగే టెన్త్ హౌస్ మీద గురుడి ఆస్పెక్ట్ ఉంది అంటే తప్పకుండా ప్రొఫెషన్ ఉంటుంది. సెకండ్ హౌస్ మీద కూడా గురుడి ఆస్పెక్ట్ ఉంది అంటే ఆర్థిక పరంగా కూడా ఎక్స్పాండ్ చేస్తాడు, ధనపరంగా కూడా ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ కూడా పెంచుతాడు, ఓ రెండు రాళ్ళు సంపాదించుకున్నట్టు చేస్తాడు. కానీ సిక్స్త్ హౌస్ అనేది ఏంటంటే ఓరి నాన్న ఇన్ని హర్డిల్స్ని, ఇన్ని బంపీ రోడ్స్ని, ఇన్ని లిటిగేషన్స్ని తట్టుకుంటూ ముందుకెళ్ళాలా అనేటట్టు ఉంటుంది. సో కాబట్టి అది ఎప్పుడు ఉంటుంది, ఏంటి నిజంగా అలాంటి సిచ్యువేషన్స్ అని మనం అన్నీ ఏంటంటే మంత్లీలోని వీక్లీలోని తెలుసుకుంటే బాగుంటాయి అలాంటివి. సో మొత్తంగా గురువు గారి యొక్క ట్రాన్సిట్ మకర రాశి వాళ్ళకి సిక్స్త్ హౌస్లో ఈ విధమైన పరిణామాలని పరిస్థితులను ఇస్తుంది. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.